హాయ్ అండి, నమస్తే. Welcome to my channel అక్క చేతి వంట. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ పక్కలు చూసారా, సిరిమైన పక్కలు అంటారు. వీటితో మనం చేపల కూర, సిరిమైన పక్కలు ఇగురు ఎలా చేస్తామో చూసేద్దామండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసి కడిగి పక్కన పెట్టేసుకుందాం. తలకాయలు అలా మనం తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూసారా, అట్లా తీసేసుకుంటే మనకు ఈజీగా మనకు వచ్చేస్తుంది. ఇలా నీట్గా అన్నీ తీసేసుకొని పక్కన వేసుకొని ఉప్పు వేసేసి మనము కడిగి పక్కన పెట్టేసుకోవచ్చు.
చూసారు ఫ్రెండ్స్, నీట్గా అయితే మనము సిరిమేను పక్కలు, తలకాయలు, తోకలు నీట్గా మనం తీసేసి క్లీన్ చేసి శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ ఉప్పేసి ఒక 5-6 సార్లు కడిగేసేసామండి. దాంట్లో మనం టమోటా అయితే ఒక 2 మీడియం సైజ్ అయితే చిన్న కట్ చేసాము. అలాగే ఆనియన్స్ కూడా ఒక 2 చిన్నవి కట్ చేసేసాను. కొత్తిమీర, కరివేపాకు, చూడండి చింతపండు కూడా చూపిస్తాను. చూసారు ఫ్రెండ్స్, చింతపండు అయితే నేను ఒక కేజీ పక్కలు కాబట్టి ఒక 100 గ్రాములు నేను చింతపండు తీసుకున్నాను. దీన్ని అయితే కడిగి మనము వాటర్లో నానబెట్టేస్తామండి. అలాగే ఒక మామిడికాయ కూడా మనము కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ మామిడికాయ అంతా కూడా పడిపోతుంది. అయితే మీరు పులుపు ఎక్కువ తినే పని అయితే కొద్దిగా చింతపండు వేసుకోండి, లేదు అని అంటే మామిడికాయ ఎక్కువ తినే పని అయితే పెద్దది మామిడికాయ వేసుకొని చింతపండు తగ్గించుకోండి. దీన్ని అయితే ఒకసారి మనం కడిగేసి వాటర్ పోసి పట్టేసాము. దీన్నంతా మనము కొద్దిగా నానిన తర్వాత పిసికి ఈ జ్యూసు ఈ చేపల్లో మనం పోసేద్దామండి. ఈ చేపలు కూడా ఒక బౌల్లో షిఫ్ట్ చేస్తాను, ఎందుకంటే ఈ చేపల్లో ఈ డేక్షాలోనే నేను చేపల కూర అయితే ఈ చేపలన్నీ దీంట్లో వేసేద్దామండి. స్టీల్ బౌల్లో వేసేస్తాం. అన్నీ నీట్గా మనం ఇలా కడిగి పెట్టేసుకున్నాం. అందులోనే మనము చింతపండు జ్యూస్ అయితే పోసేసుకుందామండి. ఇప్పుడు ఇంకొకసారి మనము ఇందులోనే వాటర్ పోసి పిసికేసి పోసేద్దామండి. చూడండి, మళ్ళీ అయితే మనము వాటర్ అంతా చింతపండు వాటర్ మళ్ళీ పోసేసుకుందాం. ఇలా మొత్తం మనకి దాంట్లో ఉన్న జ్యూస్ అంతా మనకి వచ్చేసేంత వరకు మనం ఇలా వడగట్టేసుకొని చేత్తోనే పోసేసుకోవచ్చు.
చూసాను మనకి పిప్పి అయితే ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఇందులోనే మనం కారము, ధనియాల పొడి, అలాగే మనము పసుపు వేసేద్దామండి. పసుపు తగినంత వేసుకుందామండి. కారం వేద్దాం. నేను మళ్ళీ చేత్తోనే వేస్తున్నానండి. కేజీ చేపలు కాబట్టి అందులో నాకు ఈ చిన్న చేపలు కదా, కొవ్వు కూడా చాలా ఫ్యాట్ ఎక్కువగా ఉంది. అందుకని మనకి కారం పులుపు బాగా పడుతుంది. చూడండి, ధనియాల పొడి కూడా ఈక్వల్గా వేస్తున్నాను. కారం ఎంత వేసాను ధనియాల పొడి కూడా అంతే వేస్తున్నాను. కారం ధనియాల పొడి మనకి చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇందులోనే మనం కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. టమాటాలు కూడా వేసేస్తున్నానండి. సరే, కరివేపాకు కూడా కొద్దిగా వేసేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. ఈ ఆనియన్స్ మాత్రం కొద్దిగా నేను పక్కన వేయించేస్తానండి. ఇవి మాత్రం ఇవన్నీ మనం ఇట్లాగా కలిపేసుకుందాం. ఇందులోనే కొద్దిగా కల్లులుప్పు కూడా వేసేస్తామండి. చూడండి, కల్లులుప్పు అయితే నేను ఇంత వేసుకుంటున్నాను. మొత్తం ఇలాగా కలిపేసుకుందాం. ఈ టైప్ కూడా మీరు చేసి పెట్టండి. అసలు చేపల కూర ఎంత బాగుంటుందో మీ అమ్మ వాళ్ళని కానీ అత్తమ్మ వాళ్ళని కానీ గుర్తు చేసుకుంటారు. పాతకాలంలో చిన్న చేపల్ని ఇలాగే చేసి పెడతారు. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టేద్దామండి. ఇందులోనే మామిడికాయ కూడా వేసేస్తామండి. మామిడికాయ మాత్రం మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. కడాయి పెట్టేసేసి తాలింపు పెడదాం. స్టవ్ వెలిగిద్దామండి. ఇందులో తగినంత ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసుకుందామండి. చేపల కూర కాబట్టి ఆయిల్ మనకు బాగానే పడుతుంది. ఆయిల్ అనేది మనం కొద్దిగా చేపల్లో వేసుకుంటేనే బాగుంటుందండి. చూడండి, సరిపోతుంది. చూసారండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా మిరియాలు మనం ఒక్కొక్క స్పూన్ వేసేసుకున్నామండి. అయిపోయింది కదా. ఇందులోనే కొంచెం ఆనియన్ మెత్తి పెట్టాం కదండి, అవి వేస్తాం.
ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసేద్దాము. కొత్తిమీర కూడా కొద్దిగా వేసేద్దాం. ఇది కొద్దిగా మనకి ఆనియన్స్ కొద్దిగా బాగా బ్రౌనిష్గా వచ్చేయాలి, రెడ్గా. సరే, అసలు చాలా బాగుంటుందండి. ఇందులో కొద్దిగా వాటర్ తిప్పి పోసేసుకుందాం. వాటర్ పోస్తానండి. ఒక మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ మనము మూత పెట్టి ఉడికిచ్చేసుకుందామండి. మనం బాగా మనకు దగ్గర పడేదాకా మనము ఉడకబెట్టేసుకుందామండి లో టు మీడియం ఫ్లేమ్లో. మూత తీద్దామండి. చూసారా, కొంచెం మనకి ఉడకాలి. ఇప్పుడే కారం ఉప్పు మనము చూసుకున్నప్పుడు సరిపోకపోతే మనము వేసుకునే దానికి కూడా ఉంటుందండి. ఇంకా మనకు దగ్గరే పడాలి కూర అయితే. నేనైతే ఉప్పు కారం చూస్తున్నాను, నాకైతే సరిపోయింది. కొద్దిగా సాల్ట్ వేద్దామండి. చూడండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మిగతా అంతా నాకు పులుపు కారం అయితే బాగా సరిపోయింది. ఒకసారి మళ్ళీ కలిపెట్టేస్తాం. మనకి ఇంకా కొంచెం దగ్గర పడిపోవాలండి. ఇంకొక 5 మినిట్స్ మనము ఇలా ఉడకబెట్టేస్తాము. చూడండి, ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి ఉడకబెట్టేస్తాము. ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, చాలా బాగుంటుందండి. అండి చూసారా ఎంత బాగా పర్ఫెక్ట్గా మనకి చిన్న చేపలు ఈగురైతే బాగా వచ్చేస్తుందండి. ఇలా మనకి ఉడికిపోవాలి. చూసారా, మనకి చిన్న చేపలు కూడా మనకి ఇరిగిపోలేదండి, అంత బాగుంది. అంతేనండి. మీకైతే ఇలా కావాలంటే ఇలా చేస్తుందంటే కొద్దిగా మెంతులు, జీలకర్ర, ధనియాలు కొద్దిగా వేసేసుకొని పొడి చేసి చల్లేసేసుకోండి చివరిగా. నాకైతే నాకు ఇలాగే సరిపోతుందని నేను అనుకొని దింపేస్తున్నానండి. మీకు అలా కావాలంటే చేసేసుకోండి. స్టవ్ ఆపేసేసి కొద్దిగా కొత్తిమీరతో మనం గార్నిష్ చేసేసుకుందామండి. చూసారండి ఎంత బాగుందో చేపలు, చిన్న చేపలు చాలా బాగుంటుందండి. అంతే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.